హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్కొక్కరికి ఐదు లక్షల లోన్, ఆ వివరాలు తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు కార్పొరేషన్ ద్వారా జీవనోపాధి కల్పనకు రుణ పథకం అమలు చేయనుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ పథకాన్ని అమలు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. గతంలో రెండు లక్షలు అందించగా ఇప్పుడు దాన్ని ఐదు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు మరోసారి చేయూత ఇవ్వాలని భావిస్తోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ కార్పొరేషన్ ద్వారా వెనుకబడిన తరగతుల వారికి జీవనోపాధి కల్పనకు స్వయం ఉపాధి రుణ పథకం అమలు చేయనుంది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేయగా గతంలో యాభై పర్సెంట్ రాయితీతో గరిష్టంగా రెండు లక్షల వరకు ఆర్థిక భరోసా ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ఐదు లక్షలు పెంచుతూ మూడు స్లాబుల్లో అందించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ రుణ పథకానికి సంబంధించి ప్రతి స్లాబుల్లోనూ లబ్ధిదారులు తమ వాటాగా పది పర్సెంట్ చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నలభై పర్సెంట్ రాయితీ ఇచ్చి మిగిలిన యాభై పర్సెంట్ బ్యాంకు నుంచి రుణంగా మంజూరు చేస్తారు. ఇలా ప్రతి ఏటా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది బీసీలకు స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేయూత అందించాలని ప్రతిపాదనలు ఉన్నాయి. దీనికోసం లబ్ధిదారుని వాటా, ప్రభుత్వ రాయితీ, బ్యాంకు రుణం కలిపి ఏడాదికి మూడు వేల కోట్లు ఖర్చు కానున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గతంలో బీసీల పేరుతో కార్పొరేషన్ ద్వారా ఇచ్చే రుణాలు ఇతరులు పొందేవారు. ఒకే వ్యక్తి రెండు మూడు సార్లు రుణాలు పొందిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, కొంతమంది యూనిట్ ఏర్పాటు చేయకుండానే రాయితీని తీసుకున్నారని అధికారులు తేల్చారు. ఈ అవకతవకలకు చెక్ పెట్టి అసలైన పేదలకు చేయూత అందేలా నిబంధనలు పక్కాగా రూపొందిస్తుంది ప్రభుత్వం. అలాగే ఈ పథకం లబ్ధిదారుల ఎంపిక వెబ్సైట్ నుంచి అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. బ్యాంకర్లు రుణం ఇవ్వకుండా వెనుకడుగు వేస్తున్నారు. దీనిపైన ఫోకస్ పెట్టారు అధికారులు. రాష్ట్రంలో బీసీలకు అందించే రుణాల స్లాబుల వివరాలు ఇలా ఉన్నాయి. మొదటి స్లాబ్లో యాభై వేల నుంచి రెండు లక్షల వరకు అందిస్తారు. లబ్ధిదారుడు యూనిట్ ఏర్పాటుకు రెండు లక్షలు అవసరమని దరఖాస్తు చేస్తే తన వాటాగా ఇరవై వేలు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎనభై వేల రాయితీ అందిస్తుంది. బ్యాంకు ద్వారా లక్ష రుణంగా మంజూరు చేస్తారు. ఏడాదికి డెబ్బై వేల యూనిట్లు ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేస్తున్నారు. రెండో స్లాబ్ కింద రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు అందించాలని భావిస్తున్నారు. ఈ స్లాబుల్లో యూనిట్ ఏర్పాటుకు మూడు లక్షలు అవసరమైతే లబ్ధిదారుడు ముప్పై వేలు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఇరవై లక్షలు రాయితీగా ఒకటి పాయింట్ యాభై లక్షలు బ్యాంకు రుణంగా అందిస్తారు. ఏడాదికి ముప్పై ఐదు వేల యూనిట్లు ఏర్పాటు చేయాలని మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అందిస్తారు.
మూడో స్లాబ్ కింద భావిస్తున్నారు.
ఈ స్లాబ్ కింద యూనిట్ ఏర్పాటుకు ఐదు లక్షలు అవసరమైతే లబ్ధిదారుడు యాభై వేలు చెల్లిస్తే రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల వరకు రాయితీ ఇస్తుంది. అలాగే బ్యాంకు నుంచి రెండు పాయింట్ యాభై లక్షలు రుణంగా ఇస్తారు. ఏడాదికి ఇరవై వేల యూనిట్లు ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు ఉన్నాయి. ఇలా ప్రభుత్వ రుణాలు అందించనుంది. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు, మిగిలిన అంశాలపై క్లారిటీ రానుంది. మేము ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.